దరఖాస్తులు చేసినాం జనమంతా
కదిలినాం, దరఖాస్తులు చేసినాం,
ప్రజాపాలనకు పట్టం గట్టుటకై కదలినాం.
ప్రజాపాలన కట్టుటకై కదిలినాం.
ఊరువాడ పల్లె పట్నమంత కదలి వచ్చినాం.
ఊరువాడ పల్లె పట్నమంత కదలి వచ్చినా
అభయహస్తమారు గ్యారంటీలను పొందుదాం.
అభయహస్తమారు గ్యారంటీలను పొందుదాం.
ఓ కదం కలపరో నువ్వు కలిసి నడవరా, కలిసి నడవరో నువ్వు కాంతి నింపరా.
కదం కలపరో నువ్వు కలిసి నడవరా, కలిసి నడవరో నువ్వు కలిసి నడవరా.
ఆడపడుచులందరికీ ఉచిత బస్సు ప్రయాణం,
ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం,
పల్లె తల్లి చెల్లి నోట ఆనందపు సంబరం.
పల్లె తల్లి చెల్లి నోట ఆనందపు సంబరం.
మహిళలు మహారాణులనే నానుడి అయ్యను నిజం.
మహిళలు మారానులనే నాడుని అయ్యను నిజం.
ఇందిరమ్మ రాజ్యంతో కలలన్నీ సాకారం.
ఇందిరమ్మ రాజ్యంతో కలలన్నీ సాకారం. ఇందిరమ్మ రాజ్యంతో కలలన్నీ సాకారం.
తరం మనదిరో భావితరం మనదిరా, యుగం మనదిరో ఈ జగం మనదిరా.
తరం మనదిరో భావి తరం మనదిరా, యుగం మనదిరో యుగం మనదిరా.
రైతన్నల కండగా రైతు భరోసా పథకం
రైతన్నల కండగా రైతు భరోసా పథకం
ప్రతి ఏటా పదిహేను వేలు అందించును ప్రభుత్వం.
ప్రతి ఏటా పదిహేను వేలు అందించును ప్రభుత్వం.
కౌలు రైతు కూలీలకు ఆర్థికంగా గుండె బలం,
కూలి రైతు కూలీలకు ఆర్థికంగా గుండె బలం,
సకల జనులకు హితం మన ప్రజా ప్రభుత్వం.
సకల జనులకు హితం మన ప్రజా ప్రభుత్వం.
ఓ పల్లె మురిసెరా పథకాలు చూడరా, ప్రగతి వైపురా అభివృద్ధి చూడరా.
జనమంతా కదులుదాం, దరఖాస్తులు చేసుదాం. జనమంతా కదులుదాం, దరఖాస్తులు చేసుదాం.
విలువ నీడలేని ప్రజల కండగుండె ప్రభుత్వం,
విలువ నీడలేని ప్రజల కండగుండె ప్రభుత్వం.
అర్హులైన కుటుంబాలకు అందించును సహాయం.
అర్హులైన కుటుంబాలకు అందించును సహాయం.
తెలంగాణ ఉద్యమాన ప్రజ్వరిల్లె జనబలం,
తెలంగాణ ఉద్యమాన ప్రజ్వరిల్ల జనబలం,
అమరులైన కుటుంబాల కండగుండె ప్రభుత్వం.
అమరులైన కుటుంబాల కండగుండె ప్రభుత్వం.
కలిసి నడవరో నువ్వు వెలుగు నింపరా, ప్రతి నమూనరో పథకాలు చూడరా.
జనమంతా కదులుదాం, దరఖాస్తులు చేసుదాం. జనమంతా కదులుదాం, దరఖాస్తులు చేయుదాం.
నాం ప్రజాపాలనకు పట్టం గట్టుటకై కదలినాం.
ప్రజాపాలనకు పట్టం కట్టుటకై కదలినా,
ఆం ప్రజాపాలనకు పట్టం గట్టుటకై కదలినాం.
ప్రజాపాలనకు పట్టం కట్టుటకై కదలినా.
రెండొందల యూనిట్ల ఉచిత కరెంటు ఉపయోగం,
రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఉపయోగం,
గృహజ్యోతి పథకంతో సకల జనుల సంబరం.
జ్యోతి పథకంతో సకల జనుల సంబరం.
సబ్బండా వర్గాల అభ్యున్నతియే ధ్యేయం, సబ్బండా వర్గాల అభ్యున్నతియే విద్యా చేయూత పథకం అందించుట సంకల్పం. విద్యా చేయూత అందించుడే సంకల్పం. కలిసి నడవరో చేయూతనివ్వగా, పదం పాడరో పథకాలు చూడరా.
జనమంతా కదలుదాం, దరఖాస్తులు చేయుదాం. జనమంతా కదలుదాం, దరఖాస్తులు చేయుదాం.
ప్రజాపాలనకు పట్టం గట్టుటకై కదలినాం,
ప్రజాపాలనకు పట్టం కట్టుటకై కదలినా
నా ఊరు వాడ పల్లె పట్నమంత కదలి వచ్చినాం.
ఊరువాడ పల్లె పట్నమంతా కదలి వచ్చిన
నాం అభయ హస్తమారు గ్యారంటీలను పొందుదాం. అభయ
అభయహస్తమారు గ్యారంటీలను పొందుదాం.
ఏ కదం కలపరో నువ్వు కదం కలపరో నువ్వు కదం కలపరో, కలిసి నడవరా కలిసి నడవరో నువ్వు కాంతి నింపరా.
జనమంతా కలిసి నడవరా, కలిసి నడవరో, నువ్వు కాంతి నింపరా.
నువ్వు కాంతి నింపరా, నువ్వు కాంతి నింపరా.
పథకాల గురించి అండ్ ఫ్యూచర్లో జరిగేటటువంటి స్కీమ్స్ గురించి, ప్రభుత్వం చేసేటటువంటి పనుల గురించి మేము చెప్పడానికి వచ్చినాం. కాబట్టి ఈ ఇవాళ గవర్నమెంట్ ఏర్పడి వన్ ఇయర్ అయింది కాబట్టి దీని గురించి మన చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
ఇవాళ చూస్తూ ఉంటే మా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇవాళటికి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి మహాలక్ష్మి పథకం కింద ఆడవాళ్ళు మహిళలు మహారాణులు కావాలని చెప్పి వాళ్ళకు ఉచిత బస్సును కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలను ఇస్తూ ముఖ్యంగా ఆడవాళ్ళకి వారి కష్టాలు తీరాలని చెప్పి సబ్సిడీ కింద ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ను కూడా ఇవ్వడం జరిగింది.
అవే మొఖాలు ఏం తీస్తాను.
ముఖ్యంగా కరెంటు బిల్లు కట్టడం చాలా కష్టమవుతున్నటువంటి తరుణంలో రెండు వందల యూనిట్ల వరకు కరెంటునిచ్చి వాళ్ళ ఇళ్లలో గృహజ్యోతి అయ్యి మన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్లలో కరెంటు లాగా వెలుగుతా ఉన్నాడు. ముఖ్యంగా చూస్తే రాబోయే రోజుల్లో పిల్లలందరూ బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళకు అద్భుతంగా ఇంటర్నేషనల్ విద్యా వ్యవస్థ విధానం కూడా తీసుకొస్తా ఉన్నారు. రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేలు, పన్నెండు వేలు, అలాగే కొంతమందికి రుణమాఫీ కాలేదు, అది కూడా అతి త్వరలోనే జరుగుతుందని రీసెంట్లీ హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ దిశగా మనం ముందుకు అడుగులేయాలి. మీరందరూ సహకరిస్తే తప్పకుండా గవర్నమెంట్ ముందటికి పోతా ఉంది. ఆ విధంగా పోవాలని తెలియజేసుకుంటూ జై భారత్, జై హింద్. Thank you.
కాదంటారా? ఎవరైనా సరే అవుననాల్సిందే. అంతేకాకుండా మీ పిల్లలందరికీ ప్రతి మండల కేంద్రంలో చక్కటి ఉత్తమ విద్యను అందించే విధంగా ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్ళను నిర్మిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన గవర్నమెంట్ తరపు నుంచి. అలాంటి ముఖ్యమంత్రి గారికి ఒకసారి మీ పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మరి ఇంత చక్కటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి గట్టిగా ఒకసారి జై కొడదామా? ఆ, అవునంటారా కాదంటారా? ఆ, ఎవరైనా సరే అవుననాల్సిందే. ఆ, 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 ఆ.
బాగా అనిపించింది. మళ్ళీ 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 ఎంచక్క అమ్మ నాన్న చెప్పిన మాటలను, గురువులు చెప్పినటువంటి పాఠాలను బాగా విని హోంవర్క్ చేసి మీరు భావి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలి. బుచ్చికి బుచ్చికి పిల్లలు, బుచ్చి బుచ్చి పిల్లలు, బల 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 బల.
అది తీసి తీసిన రాదు రాదు అన్న రాదు అన్నాగు అన్న.
అదే విధంగా సెల్ ఫోన్లు, టీవీలు చూడకుండా బాగా చదువుకోవాలి. కురుకురేలు, బిస్కెట్లు, అడ్డమైన చిరుతిండ్లు తింటే కడుపులో పురుగులైతాయి. అందుకోసమే మమ్మీ చేతి వంట తినాలి, డాడీ తెచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తినాలి. బుచ్చికి బుచ్చికి పిల్లలు, బుచ్చి బుచ్చి పిల్లలు, బల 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 బల. బాగుందా పిల్లలు మిమిక్రీ? ఓకే, మరి బాగా అనిపించిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి.